హాయ్ అండి, నేను మీ Gayathri. Welcome back to our channel Gayathri Pattipati. ఈ వీడియోలో మరొక హెల్తీ రెసిపీ munagaku fry అండి. munagaku fry అయితే చేస్తున్నానండి. ఈ munagaku fry కోసం మనము ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెనైతే పెట్టేసుకొని అందులో కావాల్సినంత వాటర్ అయితే వేసుకోండి. ఆ వాటర్లోకి మునగాకునైతే వేస్తున్నానండి. ఈ మునగాకును నేను ముందు రోజే మొత్తం కూడా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నానండి. కాబట్టి డైరెక్ట్ కూడా నేను వాటర్లోకి వేసేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఈ ఆకు కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. ఈ మునగాకు ఫ్రైలోకి మనము కందిపప్పునైతే యాడ్ చేస్తాం కదండి. కాబట్టి కావలసినంత కందిపప్పునైతే ఒక గిన్నెలోకి తీసుకొని క్లీన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆ కందిపప్పును కూడా ఉడికించుకోండి. మునగాకు ఫ్రైలోకి కొబ్బరి వెల్లుల్లి కారం అయితే వేసుకుంటాం కదండి. కాబట్టి ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ముందుగా కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. తర్వాత అందులోకి వెల్లుల్లి కారం అండి, సరిపడా కారము, సరిపడా ఉప్పు అండి. ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇక్కడ మునగాకైతే బాగా ఉడికిపోయింది కదండి. ఇలా అండి చేత్తో పట్టుకొని చూస్తే ఆకు సాఫ్ట్గా అనిపించినప్పుడు ఉడికిపోయినట్లేనండి. అప్పుడు ఆ గిన్నెను తీసి పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వండి. బ్యాళ్ళు కూడా అంతేనండి, ఇలా పట్టుకొని చూస్తే పలుకులుగా ఉన్నాయి అనిపిస్తే తీసి పక్కనైతే పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు munagaku fry కోసము స్టవ్ మీద ఒక కడాయిని అయితే పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను అయితే వేసుకోండి. ఆనియన్ ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకొని అందులోకి చిటికెడు పసుపు అండి, పసుపు కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి కలిపి ఆనియన్ అంతా కూడా బాగా ఫ్రై చేయండి. మునగాకైతే చల్లారిపోయింది కదండి. ఇప్పుడు మునగాకుని వాటర్ లేకోకుండా ఇలా చేత్తో గట్టిగా పిండేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు అందులోకి మునగాకునైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మునగాకుని ముద్దగా లేకోకుండా చేత్తో అంతా కదిపితే పొడి పొడిగా అవుతుందండి. అప్పుడు ఆనియన్స్లోకి అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న బ్యాళ్ళండి, బ్యాళ్ళు కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపి చివర్లో కొబ్బరి వెల్లుల్లి కారం కూడా వేసేసి ఒక్కసారి కలిపి అన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ munagaku fry చపాతీలోకి రైస్లోకి రెండిట్లో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి హెల్తీ అయిన munagaku fry అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, నా munagaku fry మీకు బాగా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.